నాకు మట్టే ధనం, నాకు పాడి పంటే పరమాణు, నా గుండెలో పరమాత్మ లేనట్లుండదు. వృత్తి కాదు, వ్రతమే నా జీవితం, ఇంటే దేవాలయం, కుటుంబమే నా శ్వాస! ప్రపంచాన్ని చూడక, నేనెప్పుడు ఇక్కడే, మాటలు తక్కువ, కర్మలే ఎక్కువ, నా పొలమే నాకో సురవానా, అందులో విస్తరించిన అది నాకే నిత్యానందం.పశువులతో నా దైవం చేరవేస్తున్నాను, అవి కరిగితే నా భుజం కష్టాన్ని మరిచిపోతుంది, గోడలు లేని నా ఇంట్లో ప్రేమే గుడి, సంతృప్తితో నా జీవం ముగిస్తాను. నా చేతులు మట్టి పిలుస్తుంటే వాటి తాకడమే నా పూజలు, గర్భంలో గాలి ఆపివేసిన పసుపు పంటలతో ఈ నేల నాకో వేదమై మారింది. నా పిల్లలు నాకు ఆశలు, నా భార్యకు నేనే బలం, ఆశయం లేదు ఆర్థికం నాకేమిటి? దేవుడి నోటిలో భక్తి, చేతుల్లో కర్మ, ఇది నా జీవన సత్యం, నా ఊపిరి. వివరాలు తెలియక, గొప్పలు కోరకుండా, నా నడక నెమ్మది, కానీ నా ఆశయం ఆకాశం, భగవంతుడు నేనంటాడు. పక్కనుండే వృత్తితో నమ్మినది శ్రమతో వచ్చే సత్యం. నా కుటుంబం నా ప్రపంచం, దానికంటే నాకేం కావాలి? సాధారణ తండ్రిగా బ్రతికినా నేను మహానుభావుడిని. నా కృషి నా సాక్షి, నా ప్రేమే నా ఇంధనం. ఈ ధరతల పైన నా గాత్రం మారుతుంది, ఆ గళం వినిపించాలి. నాకు మట్టే ధనం, నాకు పాడి పంటే పరమాణు, నా గుండెలో పరమాత్మ లేనట్లుండదు. వృత్తి కాదు, వ్రతమే నా జీవితం, ఇంటే దేవాలయం, కుటుంబమే నా శ్వాస! నాకు మట్టే ధనం, నాకు పాడి పంటే పరమాణు, నా గుండెలో పరమాత్మ లేనట్లుండదు, వృత్తి కాదు, వ్రతమే నా జీవితం, ఇంటే దేవాలయం, కుటుంబమే నా శ్వాస, నా కుటుంబమే నా శ్వాస, నా కుటుంబమే నా శ్వాస, నా కుటుంబమే నా శ్వాస. కరం పరైకం మునుకుడు గలనే, వృత్తిదై మదురిగేవే, వృత్తి సరాశపి గుత్తి జకే విదే, ఇదురయ వేషువతే నయా, ఇదురయ వేషువతే నయా, ఉందోరినితుం పూరయా, బుత్తి సరాశ మాతితే ఓరుం పూరయ గులయా, బుత్తి సరాశ ఉలస్సయా, అన్నప్పాతుపి నారారవే మెస్సయా, కరం పరైక.